నమస్కారం. మరి ప్రజాస్వామ్యంలో పాలకులు ప్రజల మాటకు గౌరవించాలి. ఏదైనా చట్టం చేసేటప్పుడు లేదా ఏదైనా ఆర్డినెన్స్ జారీ చేసేటప్పుడు లేదా ఏదైనా జీవో చేసేటప్పుడు ప్రభుత్వాలు ప్రజల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకొని ఆ మేరకు మాత్రమే అమలు చేయాలి. అయితే దేనికైనా వ్యతిరేకత, సుముఖత రెండు ఉంటాయి. అయితే ఏంటంటే వ్యతిరేకత ఎక్కువ వచ్చే అంశాల జోలికి పోకుండా వారు ప్రతిపక్షం వారైనా లేదా ప్రజల పక్షం వారైనా లేదా అధికార పక్షం వారైనా ఎవరైనా కూడా వారి అభిప్రాయాల విషయంలో మనం తగిన గౌరవం ఇవ్వాలి. ఎక్కువ శాతం మందికి నచ్చలేని అంశం ఏదైనా ఉంటే దాన్ని ప్రభుత్వాలు దూరంగా అమలు చేయకుండా ఉండాలి. కొన్ని కొన్ని చట్టాలు చేసేటప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తం అవుతున్నప్పటికీ ప్రభుత్వాలు నిరంకుశ ధోరణితో, ప్రశ్నించే వారి గొంతు నొక్కే ధోరణితో వారిని అక్రమంగా అరెస్ట్ చేయడం లేదా వారిని వేధించడం చేయకూడదు. అటువంటి అంశాల జోలికి పోయినప్పుడు ప్రభుత్వం పట్ల లేదా అధికారం పట్ల ప్రజలకు పూర్తి స్థాయి వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇకనైనా ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా ప్రశ్నించేవాడు ప్రతిపక్షం వాడైనా అధికార పక్షం వాడైనా ఎవరైనా కూడా ప్రశ్నలను కరెక్ట్గా తీసుకొని ఆ మేరకు దానికి ఎటువంటి పరిష్కారం చూపాలి అనే అంశంపై ఆలోచించాలి తప్ప అవతలి వారిని ఏ రకంగా వేధించాలి, అవతలి వారిని ఏ రకంగా మనం హింసించాలి, అవతలి వారి నోరు నొక్కే ప్రయత్నం మనం ఏ రకంగా చేయాలి అనేది చూడకూడదు. ఎందుకంటే ప్రజలకు ఏది ఇష్టమో దాన్ని అమలు చేసే బాధ్యత ప్రభుత్వాలది. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, ప్రజలే ఎన్నుకుంటారు. కాబట్టి ఆ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు లేదా ఎక్కడైనా వారి సమస్య పరిష్కారం కానప్పుడు వారు గొంతెత్తడం సహజం. కాబట్టి అటువంటి గొంతెత్తే వారిని గొంతు నొక్కే ప్రయత్నం చేయకుండా ముందుకు వెళ్ళినప్పుడు ప్రజాస్వామ్యం మనం పరిడవించినట్టు అవుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు అవుతుంది. అదేవిధంగా ఎవరైనా కూడా తమ భావాన్ని వ్యక్తం చేసుకోవడానికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు మనకి భావ ప్రకటన స్వేచ్ఛ. ఆర్టికల్ 19(1A) ప్రకారం ఎవరైనా కూడా ఒక భావ ప్రకటన స్వేచ్ఛను కలిగి ఉన్నారు. కాబట్టి ఎవరైనా కూడా తమ అభిప్రాయం వ్యక్తం చేసేందుకు అవకాశం ఉంటుంది. మంచిని మంచి అనొచ్చు, చెడుని చెడు అనొచ్చు. దాన్ని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే మాత్రం రాబోయేటటువంటి రోజుల్లో అది ఇబ్బందికర పరిస్థితులకు తావిస్తుంది. ప్రజాస్వామ్యం అక్కడ కూని చేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే నేతలారా, మీరు ఈ విషయాన్ని ఆలోచించండి. అవతలి వారు ఎవరైనా ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నను మంచి పందాలో తీసుకొని దానికి పరిష్కారం వీలైతే చేయండి. పరిష్కారం లేనప్పుడు దానికి వివరణైనా ఇవ్వండి. అంతే తప్ప అవతలి వారి గొంతు నొక్కి అవతలి వారిని ఏదో రకంగా మనం హింస పెట్టడం అనేది తగదనేది నా యొక్క అభిప్రాయం. ఇది మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, భారతీయ పౌరులుగా గర్వంగా జీవించండి. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఆత్మగౌరవాన్ని కాపాడే రీతిలో మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అధికార పక్షం వారైనా ప్రతిపక్షం వారైనా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు మనుగడ సాగించినట్టయితే తప్పకుండా ప్రజలు అందరూ కూడా అందరి అభిప్రాయం కూడా మీ అభిప్రాయం అవుతుంది. కాబట్టి ప్రజల మనసును మీరు గెలుచుకున్న వారు అవుతారు. ఈ ఎన్నికల్లో ఈ విషయాలను పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలతో మీ సన్మూర్తి, సామాజిక విశ్లేషకులు. నమస్కారం, ధన్యవాదాలు.